ప్రభునామం మీ అందరికి వందనాలు. Praise the Lord, praise the Lord, praise the Lord. అపోస్తుల కార్యాల గ్రంథం తీయండి, బైబిల్ గ్రంథం అపోస్తుల కార్యాలు తొమ్మిదో అధ్యాయం ముప్పై ఒకటి ముప్పై ఒకటి నుండి ముప్పై నాలుగో వచనం వరకు, ముప్పై ఐదో వచనం
కావున కావున
ముప్పై రెండు ముప్పై ఒకటి ముప్పై రెండు ముందు చదవండి.
కావున యూదయ, గలిలయ, సమరయ దేశములందంతటా సంఘము క్షేమాభివృద్ధినొందుచు సమాధానము కలిగి ఉండెను. మరియు ప్రభువునందు భయమును పరిశుద్ధాత్మయు ఆదరణయు కలిగి నడుచుకొనగా లుద్దాలో కాపురమున్న పక్షుగల యొద్దకు వచ్చెను. అక్కడ పక్షవాయు పక్షవాయువు కలిగి ఎనిమిది ఏండ్ల నుండి మంచం పట్టిన మంచం పట్టిన ఐనేయ అను ఒక మనుషుని చూచి,
పేతురు మాట్లాడుతున్న విషయాన్ని చదవండి.
పేతురు, ఐనేయ, యేసుక్రీస్తు నిన్ను స్వస్థపరుచున్నాడు, నువ్వు లేచి నీ పడక నీవే పరుచుకొనుమని అతనితో చెప్పగా, వెంటనే అతడు లేచెను, ప్రభువు తట్టు తిరిగెను.
దేవునికి స్తోత్రం. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచండి. హల్లెలూయా. ఇప్పుడు మనం చదువుకున్న ముప్పై ఒకటో వచనం, యూదయ, గలిలయ, సమరయ దేశముల యందున్నటువంటి ఆ సంఘాలు, అక్కడున్న సంఘము క్షేమ అభివృద్ధి నొందుచు. క్షేమాభివృద్ధి అంటే కలిపి చదవడానికి ఒకటే కానీ ఎట్టి పరిస్థితుల్లో రెండు ఒకటి కాదు. క్షేమము రెండు వేరు వేరే ఒకటా చెప్పాలా? క్షేమము అభివృద్ధి, క్షేమాభివృద్ధి. అక్కడ ఫుట్ నోట్లో ఒక మాట ఉంది చూడండి, అక్కడ క్షేమాభివృద్ధి అనే దగ్గర కట్టబడుచు ఉందా? స్తోత్రం, హల్లెలూయా. సంఘము కట్టబడుతూ లేదా సంఘము క్షేమాభివృద్ధి పొందుతూ, ఇది ఎలా? ఇది యేసు ప్రభు వారి దినాలు కావు, అవి పేతురు గారు ప్రసంగించేట, పేతురు గారు దైవజనుడిగా ఉండేటటువంటి దినాలు. ఇప్పుడు ఇక్కడ రాయబడినటువంటి ఈ పట్టణాలు లేదా ఈ గ్రామాల పేర్లేంటి? యూదయ, గలిలయ, సమరయ. ఇవి అప్పట్లో యెరూషలేములో ఫైనాన్షియల్ బ్యాక్వర్డ్ ఫైనాన్షియల్ బ్యాక్వర్డ్ తర్వాత కమ్యూనిటీ బ్యాక్వర్డ్. సమరయులు కమ్యూని యూదుల్లో ఉన్నటువంటి పన్నెండు గోత్రాల్లో ఒక కమ్యూనిటీ బ్యాక్వర్డ్కి సంబంధించినటువంటి, అలాగే ఆర్థికంగా కూడా వెనకబడినటువంటి ఏరియా. ఆ ప్రాంతాల్లో సంఘాలు కట్టబడినాయట. ఎలాగట? క్షేమాభివృద్ధి పొందుచు. సంఘం క్షేమాభివృద్ధి పొందడం అంటే ఏంటి? ఒక చర్చ్ మెటీరియల్తో కట్టడం వేరు. నేను ఎప్పుడూ ప్రార్థన చేస్తుంటాను, ఈ చర్చికి కట్టడానికి సుమారు ఒక పదహారు లక్షల వరకు ఖర్చు అయింది. ఇది ఒక్కరు పెట్టుబడి అని ఎప్పటికీ చెప్పుకోలేము. అనగలమా? ఒక్కరు పెట్టుబడి అని చెప్పుకోలేము. ఎందుకంటే నా సాయి శక్తి రీతిగా, నా శక్తి సిమెంటు, నేను దేవుని శక్తిని పొంది దేవుని వలన నాకు దేవుడిచ్చిన దాన్ని బట్టి అది అప్పో సప్పో అరువో రొకమో నేను ఇసుక పెడతా, ఇసుక మొత్తం అంతా ఫలానా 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 ఇవ్వగలిగినటువంటి పదిహేను వేలు ఇరవై వేలు వేలు. ఇది ఎలా కట్టబడిందో రేపు పొద్దున్న అదే భారంతో ఆత్మలు నా వంతు నా వీధిలో, నా వంతు నా చుట్టాలు, నా వంతు నా నా గ్రామంలో ఉన్నోళ్ళని నేను తీసుకొస్తాను అన్నటువంటిది ఒక రోషం ఉంటుంది. అది సంఘము కట్టబడుట. చర్చ్ అంటే బిల్డింగ్ కట్టబడటం వేరు, సంఘము కట్టబడుట వేరు. ప్రజలు రావటం ప్రారంభం చాలా ఇంపార్టెంట్. అక్కడ ఏమని చెప్పాడు అంటే, అక్కడ క్షేమాభివృద్ధి నొందుచు, ఆ మాటలో ముప్పై ఒకటో వచనం చదువుతున్నా, సమాధానము కలిగి ఉండెను. ఫస్ట్ పాయింట్ గుర్తుపెట్టండి. సంఘంలో ఏముందటండి? సమాధానము కలిగి ఉండెను. క్షేమాభివృద్ధి పొందటము అంటే నీ క్షేమము అది అభివృద్ధి అవ్వటానికి నువ్వు చర్చి బానివ్వాల్సిన పని లేదు. నువ్వు క్షేమంగా ఉండటానికి దేవునికి దూరం అయితే ఎలా, వాక్యానికి దూరం అయితే ఎలాగా, ఆరాధనకు దూరం అయితే ఎలా? అది నీ క్షేమం నీకు ఎలాగ నువ్వెలాగ అనుకుంటావు? అది నువ్వు వ్యవసాయం చేయొచ్చు, వ్యాపారం చేయొచ్చు, మరి ప్రయాణం చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు. అది నీ ఆర్థిక పరమైనటువంటి అవసరాల కొరకు నువ్వు చర్చి వానివ్వాల్సిన పని అయితే లేదు. నువ్వు ఉద్యోగ సంపాదన కావచ్చు, లేకపోతే వ్యాపార అభివృద్ధి కావచ్చు, ఏదైనా కావచ్చు. అది నీకు క్షేమాభివృద్ధి అని నీకు అనిపించుకోవచ్చు, కానీ అది కాదు. చూడండి, మొట్టమొదట నువ్వు సంఘంలో దేవునితో సమాధానం కలిగి ఉన్నావా?
రెండో పాయింట్లో ప్రభువునందు భయము నీకుందా? మొదటి ఏంటంటే సమాధానం కలిగి ఉన్నావా సంఘంలో? అంటే దీని అర్థం ఏంటంటే ఎవరితో గొడవ పడలేదండి, పాస్టర్ గారితో కానీ సంఘంలో కానీ నేను ఎవరితో గొడవలు పడటం లేదండి అని నువ్వు అనుకుంటావేమో. అర్థమవుతుందా? ఇక్కడ దాని గురించి ప్రస్తావన కాదు, ఆ గొడవలు ఆ సమాధానాలు కాదు. నువ్వు ప్రభు సన్నిధిలో ఎంతసేపు ఉంటున్నావు అనేది నీకు ఇంపార్టెంట్ కావాలి. స్తోత్రం, హల్లెలూయా. రెండోది ఏం రాయబడిందంటే దేవుని భయం నీ దగ్గర పనిచేస్తుందా? దేవుని భయం పనిచేస్తుంది. ఒక సాక్ష్యం అన్నాను కదా ఇందాక, కొన్నాళ్ళ క్రితం ఇదే సీజన్, ఇలాంటి సీజనే, వర్షాకాలం, నోట్లో సప్పి అయిపోయి అది చుట్టను బట్టి ఆవిడ చుట్టగా అల్లుతుంది. మరి ఎంత చెప్పినా సరే ఎంతో అలాగని బల్లారాధన కూడా తీసేసుకుంటూ ఉంటుంది, వద్దని చెప్తున్నా కానీ. మరి ఎందుకు వచ్చిందో వచ్చింది, జ్వరము సీజనల్గా వచ్చిందో లేకపోతే ఏమైందో పక్కన పెడితే నోరల్లా కూడా పొక్కుపోయినట్టుంది. కూతురు అన్నది, కొడుకు అన్నారు, ఇద్దరు కూతురు కొడుకు ఇద్దరు ఉన్నారు, హాస్పిటల్ తీసుకెళ్దాం. ఆమె ఏమంటుందంటే, ఇప్పుడు ఆదివారం నేను చర్చికి వెళ్తాను, నువ్వు లేగలేకపోతున్నావు కదా, పాస్టర్ గారు నా నేను పిలిస్తే వస్తాడు కదా, నువ్వెందుకు కంగారు పడుతున్నావు చర్చి? లేదు లేదు, నేను బల్లారాధన అప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళే పాలు కొనుక్కోను అసలు నెలకు ఒకసారి బల్లారాధన ఇస్తారు పాస్టర్ గారు వచ్చి, కాబట్టి అక్కడ ఇచ్చేసి ఇటు వస్తుండేవాళ్ళు. సరే సరే కొన్నిసార్లు ఇట్టిండి అటు వెళ్ళి ఇస్తున్నాను. అయితేమో అది తీసుకున్న తర్వాత మధ్యాహ్నం కానీ రాత్రికి కానీ వెళ్తాము, లేదా రేపు ఉదయం కానీ బొబ్బిలి ఆసుపత్రికి వెళ్దామని కొడుకు కూతురికి చెప్పి చర్చికి వచ్చింది. రాలేకపోతుంది, ఐదు దగ్గరికి లాగిందంట చర్చికి రావడానికి. ముసుగు కప్పేసుకొని కుంపి కుంపిలు జ్వరం, చలి చలితో వస్తున్న జ్వరం. నువ్వు వస్తావా నువ్వు వస్తావా అలాగైతే బాగుంటే రావు ఇంకా. సరే మొత్తానికి వచ్చిందండి. బల్లా ఆరాధన అంతా కూడా అయిపోయింది. ఇప్పుడైతే ప్రభు శరీరం ప్రభు రక్తం తీసుకొని నోరు మాట్లాడలేకపోతుంది, పలకరించలేకపోతుంది, ఎవరికి ప్రేజలాడు అనలేకపోతుంది, జ్వరంతో అంత తీవ్రంగా ఉంది. మనసులో అనుకోండి, ఇప్పుడు ఏం ఉండిపోతే ఏమంత కష్టపడి రాకపోతే అనుకోండి మనసులో, శరీర సంబంధంగా నోరు కూడా సీఎం కనబడుతుంది. సత్పాటు ఎవరో అన్నారు అక్కడ ఏడుద్దాం మరి ఇన్ఫెక్షన్. బల్లారాధన వెళ్ళి తీసేసుకుందండి. బల్లారాధన ప్రార్థన అయిపోయిన తర్వాత, వాక్యం ముగింపు అయిపోయిన తర్వాత సెలవులు గమ్మేసి దుప్పటి మడతెట్టుకుంటుంది, సలగే సలగ అయిపోయింది ఒళ్ళు. రెండోది ఏంటంటే ఒక స్పాట్ రిలీఫ్.
ఆ ద్రాక్షరసం ఎప్పుడైతే ప్రార్థన చూసుకుని వచ్చినప్పుడు ఏడుస్తుంది, కన్నీరు గారుస్తూ ఉంది, ఏడుస్తూ ఉంది. ఆ ద్రాక్షరసం తీసుకొని ప్రభు బలను అనుసరించి పశ్చాత్తాపడుతుందో ఏమో తెలియదు కానీ తల్లి ఆ ప్రార్థన అయిపోయినప్పటికి నోరు అంత బాగా కనబడుతుందండి. ఇంకటి అనిపించలేదా ఆవిడకి? బాగేది మోగేటి అనిపిద్ది అంత అంటే అనిపిస్తే ఎలా ఇక్కడెక్కడ కాము ఉండక్కర్నా, ఏదో ఒకటి అనాలా, స్తోత్రం అన్నిలి వందనాలు ఏదో ఒకటి అంటారు కదా. చూడండి, ఆ నోరల్లో నేను చూసినప్పుడు ఇప్పుడు చాలా పెద్దదే అనుకున్నాను. ఏదమ్మా ప్రార్థన అయిపోయిన తర్వాత ప్రార్థనకు వస్తుంది కదా, ఇలా ఉందా గారు ఇలా వచ్చాం పాస్టర్ గారు అని చెప్తే ప్రార్థన చేసిన తర్వాత ఒకసారి నోరు తెరు అనేసి అంటే చక్కగా ఇప్పుడే బాగానే ఉంది, పని చేయి ఎలాగ బాగు చేశాడు కాబట్టి చుట్టమాని. మళ్ళీ దానివల్ల అది పుచ్చిపోయిందట నోరు, దాన్ని బట్టే నోరు పుచ్చిపోయిందట, నీ బూతుల వల్ల పుచ్చిపోయిందట. బల్లా దా తినేస్తాను, బూతులు మాట్లాడేస్తావు, బల్లా తినేస్తావు, ఇక నేను నీ బతుకు ఇక అడ్డు ఆపు ఉండదు. నో, అలాగుండకూడదు. ఎందుకు మీకు ఈ సాక్ష్యం అంటే క్షేమాభివృద్ధి అది కాదు, దేవుడి భయం అది కాదు. ఆ రోజు నుంచి చాలా బాగా మారింది మారింది చనిపోయిన వరకు చక్కగానే దేవుళ్ళో బ్రతికింది. దేవునికి స్తోత్రం. ఒక్కొక్కరికి ఒక్కొక్క టైము టర్నింగ్ పాయింట్ ఉంటుంది జీవితానికి, మలుపు. ఇక్కడ క్షేమాభివృద్ధి అంటే ఏమన్నాడు? మొదటి సమాధానం. ఎవరితో? నీకును నీ దేవునికి ఫస్ట్ సమాధానం ఉండాలి. నువ్వు దేవునితో ప్రతిరోజు సమాధాన పడుతున్నావా? నీ నోటి మాటను బట్టి, కంటి చూపును బట్టి, అనాలోచన బట్టి, బలహీనపరిచే మాటలు బట్టి, అర్థమైతమైన మాటలు మాట్లాడడం వల్ల, ఇతరుల విశ్వాసాలు గాయపరిచి బాధపరిచే పరిస్థితులు బట్టి, అర్థమవుతుందా ఉపదేశం? అది దేవునికి నువ్వు అసమాధానంగా ఉండే పద్ధతి. అందుకని నువ్వు ఎవరితో గొడవ పడుతున్నావు అన్నది కాదు. రెండోది ఏంటంటే దేవుని భయము. నువ్వు క్షేమము దాని యొక్క అభివృద్ధిని నువ్వు చూడటానికి దేవుని భయం. మూడోది పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ దేవుని వలన ఆదరణ. మనుషుల వలన ఎంతసేపు చెప్తావు ఆదరణ? ఒక మనుషుడు ఇంకొక మనుషుడికి ఎంతసేపు ఆదర ఆదరిస్తాడండి? ఎంతసేపు ఆదరించగలడు? స్తోత్రం, హల్లెలూయా. ఒక మనుషుడు ఇంకో మనుషుని గొప్పగా ఎంతసేపు ఆదరిస్తాడండి? అందుకే అక్కడ రాయబడినటువంటి క్షేమాభివృద్ధి అనే దాంట్లో మూడో పాయింట్ ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుడు అనుక్షణము ప్రతి పూట నిన్ను ఆదరిస్తూ ఉండాలి. అది గట్టిగా ఇంకా హల్లెలూయా. ఇష్టపడదామా? దేవుడు నిన్ను ప్రతి పూట ఆదరిస్తే నీకెంత ఆరోగ్యం అండి.
దేవునికి స్తోత్రం. చర్చిలో పాడతాం, ఆదరణ కర్తవు అనాథునిగా విడువవు, నీ తోడు నాకుండగా ఒంటరిని కానెన్నడు. హల్లెలూయా. ఆయన ఎవరట? పరిశుద్ధాత్మ ఆదరణయు కలిగి నడుచుకొనుచు. పరిశుద్ధాత్మ ఆదరణ కలిగినప్పుడు నిన్ను నీ నడిపింపు ఉంటుంది, ఆత్మ నడిపింపు. నువ్వు క్షేమాభివృద్ధి అంటే ఇవి. సంఘము క్షేమాభివృద్ధి నొందుచు అంటే మొట్టమొదట నువ్వు దేవునితో సమాధాన పడుతున్నావా లేదా. ఆ స్పీడ్గా స్పీడ్ రోలింగ్ ఒక మాట అనేస్తా కోపంతో ఎవరినైనా, లేదా ఒక మాటతో అనిపించేసుకుంటూ ఉంటావు, అది తప్పే, నీ తప్పు ఉండి ఇంకొకళ్ళు నిన్ను అనేస్తారు తొందరగా. నీ అజ్ఞానం వల్ల నువ్వు మాటలు కాసే పద్ధతి కూడా తప్పే. నీలో తప్పు ఉండి ఇతరుల మీద నెట్టేస్తూ ఉంటావు, నిన్నే పరిశుద్ధుని అన్నట్టుగా. నిన్ను కూడా తినమంటే పోండి అంటే నేనా ఈ దిక్కుమందే తెచ్చిచ్చింది అన్నట్టుగా మన భాషలో చెప్తున్నా. బైబిల్ భాషలోను అంత అఫీషియల్గా నీవిచ్చినటువంటి ఈ అవ్వయి అన్నట్టు ఉంది కదా. మరి మన భాషలో ఈ దిక్కుమాలి దద్దినట్టు ముఖం నాకు తెచ్చిచ్చింది అయ్యా, మరి నువ్వెందుకు తిన్నావురా? తినకపోతే ఒప్పు ఊగుతుంది ఏంటి, చక్కెత్తుంది, అది పుచ్చిపోయినా నా మీద ప్రేమ లేదా? ఏంటిదే పురుగులు కనబడుతున్నా నా మీద ప్రేమ ఉంటే ఇది నువ్వు తినాల్సిందే. సత్తమే తల్లి అంచే నేను తింటే చచ్చిపోతున్నా అంటే ఇప్పుడు నేను నరకం పోతాను, నువ్వు బతికేస్తావా? మరి నేను తిన్నాను లేదు కానీ నీ జన్మకు అది టేస్ట్, ఆ జన్మకు అది వేస్ట్. నీకు టేస్ట్ అనిపించిన ప్రతి ఒక్కరిది అందరికీ టేస్ట్ అనుకోక, నీ నోరు టేస్ట్ వాళ్ళకి ఏడిచింది, అవతల కొంచెం ఏమో వాళ్ళకి అది బాగుంది బాగులేదు, నాకే సేదు అనిపించలేదు, నీ నోరు అది సేదు నోరు, ఒత్తి మాట బయట కొంపు నోరు సేదు. ఇతరులుగా సేదు అనిపించింది వాళ్ళు ఒగ్గేస్తారు, ఎంత బాగున్నది నువ్వు తినలేదు చూసావా, ప్రేమ లేదు ఉంటుంది. బ్యాచ్ అడిదే ఎక్కడిదే అపసామ్రాజ్యం. ఎవరి సామ్రాజ్యం అండి అది? నేను తిన్నా నువ్వు తిన్నావు, నీకు నచ్చింది మూసుకొని కూర్చో. ఇతరులకు తినేయమని చెప్పక బలత్కారం చేయక నాశనం అయిపోతావు. మొత్తం అలాగే కూటమి పోయింది అక్కడ. మొదట దేవునితో సమాధానం, రెండు దేవుని భయం, మూడు పరిశుద్ధాత్మ. ఏ ఒళ్ళ బైబిల్ పెట్టుకుని ఏం చేస్తారు చదవా? ప్రభువునందు భయము, పరిశుద్ధాత్మ ఆదరణ, తర్వాత ఆ ఆదరణ కలిగి నడుచుకోవడం, తర్వాత ఎక్స్ట్రాపులేషన్ విస్తరించుచుండుట.
పరిశుద్ధాత్మ కలిగి నడుచుకొనుచు విస్తరించుచుండెను.
ఇవి నీ జీవితంలో ఎప్పుడైతే జరుగుతుందో నీ సంఘం నింపబడుట ఒకటి, పరిచర్య కొరకు కానుకల బాక్సు నింపబడుట. నీవు అభివృద్ధి పొందకపోతే, నీవు ఆశీర్వాదం పొందకపోతే అది ఎలా నింపబడుతుంది? చెయ్యి పెడితే అడుగు తగులుతుంది. స్తోత్రం, హల్లెలూయా. పదే పదే నిన్నే అంతే, పదే పదే పట్టుకొని పిల్లకాయలు నవ్వుతున్నారు. ఎంత పట్టుకోనండి? పది రూపాయలు పట్టుకొని పదే పదే నిన్నే ఆచారణ పదే పట్టుకొని చేరు. అది మారుకో, నువ్వు మారుకో. స్తోత్రం. సంఘము లేదా దేవుని బిడ్డల యొక్క క్షేమాభివృద్ధి అంటే ఎన్ని పాయింట్లు వచ్చేయండి చెప్తారా? ముగించుకుందాం. ఒకటి,
సంఘక్షేమ
అది వదిలే.
సమాధానము
అది మొదటిది ఏంటండి?
సమాధానం.
దేవుని సంఘం, ఆయన తన రక్తం ఇచ్చి కట్టినటువంటి సంఘ బిడ్డలు మొదట దేవునితోనూ, తర్వాత మిగతా వారితోనూ, అన్ని జనులతోనూ నువ్వు సహవా సమాధానం పీస్ఫుల్గా ఉన్నావా? అజ్ఞానంతోనూ సుజ్ఞానంతోనూ మంచి బుద్ధితోనూ చెడు బుద్ధితోనూ మాట్లాడుతున్న విధానాలు ఉన్నాయే, అవి మార్పు చెందాయా? ఒకటి సమాధానం అన్నాడు. రెండోది ఏమన్నాడు?
ప్రభువునందు భయము,
దేవుని ప్రభువునందు దేవుడంటే భయం. మూడోది
పరిశుద్ధాత్మ ఆదరణ కలిగి
పరిశుద్ధాత్మ ఆదరణ కలిగి అదే ఆత్మతో నడుచుకున్న తర్వాత నీకేం కలుగుతుందండి?
నడుచుకొనుచు నడుచుకొను విస్తరించుచుండెను.
విస్తరించబడుట అనేది కలుగుతుంది. ఈ మాటతో ఇలా ఉంచిన తర్వాత ఇది ఎలా అభివృద్ధి అవుతారో చెప్తాను. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం రెండో వచనం, అదే తొమ్మిదో అధ్యాయంలో ఏడో వచనం. మొదట ఈ రెండో వచనం చదువుకుందాం. తొమ్మిదో అధ్యాయం మత్తయి సువార్త.
ఇదిగో జను ఇదిగో జనులు పక్షవాయువుతో మంచం పట్టి ఉన్న ఒకని చేత
జనులు, ఒక ఒక జనులంట జనులంట ప్రజలట.
పక్షవాయువుతో
తొమ్మిదో అధ్యాయం మత్తయి సువార్త రెండో వచనం.
ఇదిగో జనులు పక్షవాయువుతో మంచం పట్టి ఉన్న
జనులు పక్షవాయువుతో మంచం పట్టున్నటువంటి ఒక వ్యక్తిని
ఆయన వద్దకు తీసుకుని వచ్చిరి.
ఒకరిని జనాలు తీసుకొని వచ్చారు. ఆడు మట్టుకు రాలే. ఈ జనాలు ఎలాంటి జనాలు, ఎవరి జనాలు అంటే ఇక్కడ మనం చెప్పుకున్నామా, దేవునితోని సమాధానం కలిగి, పరిశు దేవుని యొక్క భయం కలిగి, పరిశుద్ధాత్మాదరణ కలిగి, పరిశుద్ధాత్మ నడిపింపు కలిగి ఆలే అని ఏంటండి ఎలాగండి మనం చెప్పగలమంటే ఏడో వచనమే చెప్పగలదు.
వాడు లేచి తన ఇంటికి వెళ్ళెను.
వాడు దేవుడు యేసుప్రభు ఏమన్నాడంటే వాళ్ళ విశ్వాసం చూసి, ఎవరి విశ్వాసం? నీ విశ్వాసాన్ని బట్టి నీ ఊరోళ్ళు బాగు చేస్తాడు. నీ విశ్వాసాన్ని బట్టి నీ గ్రామంలో అన్ని జనులు రక్షణ పొందుతారు. నీ విశ్వాసాన్ని బట్టి నీ చుట్టాలు మారుతారు. సంఘమే ఆత్మలను రక్షించేది. కాపరి సంఘ బిడలను భుజాల మీద మోసుకోవలసిన బాధ్యత. కాపరి ఎప్పుడు గొర్రెలు గండం.
కనిన గొర్రెల్ని కాపాడుతాడు నరకం పోకుండా. నీవే అన్యజనులను దేవుని బిడ్డలుగా మార్చి తీసుకురావాల్సిన వ్యక్తివి, నువ్వు తీసుకొస్తే చాలు. మంచంతో నువ్వు జనులు తీసుకొని వచ్చారట. యేసు ప్రభు ఆ వ్యక్తి పాపాలు క్షమించి ఆ వ్యక్తిని బాగు చేసిన తర్వాత నీ పరుపెత్తుకుని ఉన్నాడంటే ఏడో వచనం ఏం చెప్పబడింది?
వాడు లేచి తన ఇంటికి వెళ్ళెను.
వారట లేచి తన ఇంటికి
లేచి తన ఇంటికి వెళ్ళెను. వెళ్ళెను. జనులు అతనికి భయపడి మనుషులకి అధికారం ఇచ్చిన దేవుని మహిమపరిచిరి.
మనుషులకు దేవుడు అధికారం ఇచ్చాడు అని రాయబడింది. అక్కడ ఈ మనిషికి దేవుడు అధికారం ఇచ్చాడు అని రాయబడిందా? మనుషులకు దేవుడు అధికారం ఇచ్చాడు అని రాయబడింది. దేవుడు నీకు అధికారం ఇవ్వడం అంటే సంఘ బిడ్డవు నువ్వు, ఆయన శరీరం నువ్వు. భర్త శిరస్సు అయితే భార్య శరీరం అని ఎలా చెప్పబడిందో, భర్త భార్యకి భర్త శిరస్సు, భర్తకు భార్య శరీరం. ఏది లేకపోయినా డేంజరే. పుర్రికి రెండు ఎముకలు తగిలించి కరెంటు స్తంభాల దగ్గర పెడతారు, ఎందుకో తెలుసా? డేంజర్. ఒక్క పుర్రున్న డేంజరే. తలకాయ లేకుండా ఉత్తు మొండే ఉందనుకో అది డేంజరే. రెండు కలిస్తేనే హ్యూమన్. దేవుని బిడ్డలు మనుషులు. దేవునికి చూడండి, మనుషులకు దేవుడు స్వస్థపరుచు అధికారం ఇచ్చాను అని రాయబడింది. అంటే నీకు కూడా అధికారం ఉంది. ఆమేన్ చెప్పండి గట్టిగా. నీకు కూడా స్వస్థపరిచే వరం ఉంది. నువ్వు కూడా ప్రార్థన చేస్తే రోగులు స్వస్థ అవుతారు. నీ కొరకు నువ్వు ప్రార్థన చేసుకున్నా నీకు స్వస్థత జరుగుతుంది. అది నీకెంతవరకు తెలుసా సంగతి? మాత్ర వేసుకుంటే జరుగుతుంది, అది మన ప్రార్థన మళ్ళీ. ఒక మాట చెప్పనా? ఆ మాత్ర పని చేయాలన్నా ప్రార్థనే ఉండాలి. ప్రార్థన లేకపోతే ఆ మాత్ర కూడా పనిచేయదు. అట్లా అట్లా మింగిడమే, అట్లా అయిపోతాయి. కానీ అట్లా అయిపోతాయి, అట్లా అయిపోతాయి, మన అలాగే ఒళ్ళు గొల్ల అయిపోతూ ఉంటుంది శుభ్రంగా. వేడి పెనం మీద వేసిన మసాలా దోశలాగా అయిపోతుంది శరీరం అంతా. స్తోత్రం. దేవుడు పని చేయాల. మనుషులకి ఇట్టి అధికారం ఇచ్చిన దేవునిని చూడండి, భయపడ్డారట అక్కడ. గమనించారా? వారు భయపడ్డారు. భయపడి ఆ మనుషులకి ఇట్టి అధికారం ఇచ్చినటువంటి దేవుణ్ణి చూసి వారిని దేవుణ్ణి మహిమపరిచారట. చూడండి, సంఘ క్షేమాభివృద్ధిలో ఉన్న క్వాలిటీ ఒకటి అక్కడ ఉంది. ఏంటో తెలుసా? దేవునికి భయపడుట. దేవునికి స్తోత్రం. సువార్త ప్రకటించడం, లేదా దేవుడు ఇది చేయగలడు, మా పట్ల ఇది చేశాడు, ఇది చెప్పటమే సంఘ క్షేమాభివృద్ధి. రోజుకు ఒక్కరికైనా నువ్వు ఎవరికైనా ఏమైనా చెప్తున్నావు దేవుడి గురించి, నీ సాక్ష్యం కావచ్చు.
నీ సాక్ష్యం, బలహీనులకు నీ సాక్ష్యం చెప్తున్నావా? ఆలోచించు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తున్నాడు. సంఘ ఎలయట క్షేమాభివృద్ధి కలిగించి నిన్ను విస్తరింపజేస్తున్నా. ఇంకా అధ్యాయంలోనే మనం చదువుకున్నట్టయితే ఆ తొమ్మిదో అధ్యాయం అపోస్తల కార్యాలకు వెళ్తే అక్కడ మనం చదివాము, అయినయ్యా అననీయ అయినయ్యా విశ్వాసంతో పేతురు వైపు చూస్తుంటే సింపుల్గా ఒక మాట చెప్పాడంటే అతనికి విశ్వాసం ఉందని చెప్పి, అయినయ్యా హలో, దేవుడు నిన్ను స్వస్థపరచాలనుకుంటున్నాడు, నువ్వు లేచి.
నీవు లేచి నీ పరుపు నీవే పరుచుకొనుమని.
ఇది బాగుందండి, ఎక్కడ చూడండి యేసుప్రభు స్టైలే చెప్పేస్తారు వీళ్ళు కూడా. అవునండి, నువ్వు అంబలు తాగితే నీ మేసలు ఎత్తున్నాడు కూడా ఉంటలేటి ఉండదు కదా ప్రాంతీయ సామెతలో. నీ పరుపు ఎత్తుకొని నువ్వు నడు, అయిపోయిందా? ఆ కిందకి వెళ్తే తబితా అనే టైలర్ ఉంది అక్కడ
మరియు యొప్పేలో తబితా అను ఒక శిష్యురాలు.
యొప్పేలో. యేసుప్రభు విశ్వాసే, యేసుప్రభు ఫాలోవర్, యేసుప్రభుని వెంబడిస్తున్నటువంటి ఒక ఆమె, ఆమె టైలరింగ్ చేసుకొని ఆ సమయాన్ని చూసుకొని, ఖాళీ సమయాల్లో వెళ్ళలేదో సమయం చూసుకొని ప్రభు వెనకాల వెళ్తుంటుంది. పేద రోగాలకి ముక్క ముక్క అతికి బట్టలు కుట్టేది. కానీ ఎందుకో జబ్బు చేసి చచ్చిపోయా. పేతురు గారి దగ్గరికి పంపించారు, అయ్యా చచ్చిపోయింది అయ్యా మన విశ్వాసం, అయ్యో చచ్చిపోయిందని ఏడితే మీరు ఎవరు ఆడకర్రా, శరీరానికి దానం చేసి మేడగదిలో పెట్టండి అన్నాడు అతను. సార్ పాడి దగ్గర పెడతాను, మేడలో పెట్టమని. మీరు పాడిలో పెట్టకండి మేడలో పెట్టండి అని చెప్పాడు ఆయన. శరీరాన్ని శవాన్ని కడిగి మేడలో ఆడతారా పాడిలో ఆడతారా? గట్టిగా చెప్పాలా? పాడిలో పెడతారు కానీ మేడలో పెట్టరు కదా. కానీ దైవజనుడికి దగ్గరికి వెళ్ళేసరికి ఏం చెప్పాడు సంఘ పెద్దలందరూ? పాడిలో పెట్టలే మేడలో పెట్టారు శవాన్ని నీటికి తయారు చేసి. పేతురు వచ్చి మీదకి వెళ్ళి ఏం ప్రార్థన చేశాడో మనకు తెలియదు, కానీ ఆమె చేయబట్టుకొని ఆమె తీసుకొని వచ్చి తలుపు తీసి ఆమెను చూపించి. దేవునికి స్తోత్రం. ఇది యేసు ప్రభు టైంలో కాదు, నీలాగా నాలాగా దైవజనుడు పేతురు గారు పనిచేస్తున్న కాలం. అందుకే ముప్పై ఒకటో వచనంలో సంఘ క్షేమాభివృద్ధి జరిగితేనే నీలాగా అద్భుతాలు బైబిల్లో జరిగినట్లే నీ దగ్గర కూడా జరుగుతాయి. నమ్మిన స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. నీకున్న ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, నీకున్న బలహీనతలు కావచ్చు, నీకున్న అనారోగ్య సమస్యలు కావచ్చు, ఏదైనా మరణించిన వాళ్ళే దేవుడు లేపినప్పుడు నీకున్న సమస్యలు మరణం దగ్గర ఏమాత్రం? మరణమే మనిషికి పెద్ద సమస్య, అవునా కాదా? పెద్ద సమస్య మరణమే. అది వస్తే అవుట్, ఇంక మరి లేదు ఛాన్స్, అన్ని బ్యాలెన్స్లు కట్ అయిపోతాయి.
కానీ అది లేకుండా ఎన్నున్నా సరే నువ్వు బతికేస్తావు దేవునిలో. దేవునికి స్తోత్రం. అందుకే ముప్పై ఒకటో వచనం తదుపరి తదుపరి అస్తమానము నీకు గుర్తుండాలా. ఎందుకు? సంఘ క్షేమాభివృద్ధిలో నీవు ఉన్నావా లేవో చూసుకో. సంఘం విస్తరించబడాలంటే నీవే కారణం. నీలో దేవునితో సమాధానం, ప్రభు యందు భయము, తర్వాత ఏముందండి? పరిశుద్ధాత్మ యొక్క ఆదరణ, అది కలిగి నడిపించబడటం, తర్వాత అంటే విస్తరించబడటం. ఎన్నాళ్ళున్నా నువ్వు అంతే, నువ్వు మారవు, నీ బతుకు మారదు, ఇల్లు మారదు, వాకలు మారదు, ఎవరు ఉండకూడదు. నూతనాత్మలు నీ సంఘంలో నువ్వు చూచుదువుగాక, నీ ద్వారా అనేక మంది ఆత్మలు దేవుని యొద్దకు వచ్చుదురుగాక, దేవుడు నిన్ను బట్టి అనేక మంది నడిపించును గాక. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి, మోకరించండి. ప్రభువా, క్షేమాభివృద్ధికరమైన స్థితిలో నేను ఉన్నానా లేదా? అందరూ మోకరించి, అంటే దీని అర్థం ఏంటి? నువ్వు క్షేమాభివృద్ధిగా ఉన్నావా లేదో, క్షేమం కలిగి జీవిస్తున్నావో లేదో, అభివృద్ధి కలిగి జీవిస్తున్నావో లేదో, విస్తరించి జీవిస్తున్నావో లేదో, ఈ ఆత్మ సంబంధమైన విస్తరణ జరుగుతుందా? దేవునితో నువ్వు సమాధానం కలిగి ఉన్నావా దేవుని బిడ్డ? ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన ప్రారంభించుకుందాం. చేయండి, చేయండి, ఒక్కొక్కరు ప్రార్థన చేసుకోండి. ప్రభువా నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. క్షేమాభివృద్ధికరమైనటువంటి స్థితిలో నన్ను మార్చండి. నీతో సమాధానం కలిగి ఉండుట, నీ భయం కలిగి ఉండుట, నీ వలన ఆదరణ కలిగి ఉండుట, నీ ఆదరణలో పరిశుద్ధాత్ముడా నేను నడిపించబడుట, నేను విస్తరించబడుట నాకు దయచేయండి అని ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం.